హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాసరకాయ కూర అయితే చేస్తున్నామండి. కాసరకాయ కూర అయితే ఫ్రై అయితే అవుతుంది. నూనె కొంచెం ఎక్కువ పడుతుంది కాసరకాయలలో, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. దీంట్లోకి కారం పొడి అయితే తెల్లవారి కారం అయితే దంచిపెట్టిన, కొంచెం వేగిన తర్వాత వేస్తా. ఇంకా అన్నం అయితే బియ్యం కడిగేసి పెట్టేసిన. కొద్దిసేపు కొద్దిసేపు నానిన తర్వాత అన్నం అయితే బాగా అవుతుంది. ఇంకా పప్పు చారు అయితే పప్పు చారుకి అయితే చేస్తున్నానండి. ఇంకా ఈరోజు శనివారం కాబట్టి కేసరి అయితే చేసిన. కొంచెం శనివారం మాత్రం నాకు పని కొంచెం లేట్ అవుతుంది. టిఫిన్ కూడా ఈరోజు కొంచెం లేట్గానే తిన్నామండి, ఉప్మా చేసిన టిఫిన్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి. మీ ఇంట్లో కూడా శనివారము ఇంత పనులు కొంచెం ఎవరికైనా లేట్ అయితే దేవుడి పూజ చేయాలి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, కాసరకాయ కూర, పప్పు చారు, వైట్ రైస్ ఈ రోజు అయితే మా ఇంట్లో అయితే లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇన్ని ఐటమ్స్ చేసుకుంటూ కూడా అబ్బా రోజు ఇన్ని ఐటమ్స్ చేసుకుంటున్నారే అనేసి అనుకుంటున్నారు అనుకుంటారు కూడా చాలా మంది. ఎవరిష్టం వాళ్ళదండి. మనకి పప్పు చారు ఉంటే ఎప్పుడు ఉంటే బాగుంటుంది కదా దాంట్లోకి, అందుకనేసి మేమైతే చేసుకొని తింటాం ఫ్రెండ్స్. మనం ఉన్న రెండు రోజులు మంచిగా తినాలి, పోవాలి, అంతవరకే కదా ఫ్రెండ్స్. ఎంత ఏం తీసుకుపోయేది ఏం లేదు మనం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.